తర్వాత తర్వాత ఇక పరిస్థితులు చూస్తుంటే మారట్ల, అప్పటికి పరిస్థితులు చాలా మారట్ల, చాలా కష్టమైపోతుంది. కూలీ నాలి చేసుకోవటం, ఇంకా అప్పుల్లో మునిగిపోవటం, ఎక్కడ దారి కనిపించట్లా. అప్పుడు నాకే ఇక తర్వాత తర్వాత వద్దు, అసలు మనం కూడా ఇక్కడ ఉండకూడదు, మనం అమ్మ వెళ్ళిపోయింది, ఎట్టో రక్షణలో తీసుకుంది, నేను కూడా మారాలి, మా అమ్మ బాధపడుతుందని చెప్పి ఒకరోజు తెల్లవారుజామున ఇక నాకు బాగా కోపం వచ్చేసింది. అదిగాక ఆ రోజు పొద్దున్నే మంగళవారం ఫోటోలన్నీ మూట కట్టేసి ఒక మూటలో కట్టేసి చీరలో తీసుకెళ్ళిపోయి కాళ్ళ పారేసా. వద్దు ఇక మనకి మనకే లాభం లేదులే, వీటి వల్ల మన జీవితాలు మారట్లేదు అని చెప్పి పారేసి వచ్చా. మా అమ్మ కూడా మంగళవారం ఎందుకయ్యా వద్దయ్యా వద్దయ్యా, చిన్నపిల్లలు ఉండారు ఇంట్లో, మనం పారేయకూడదు అంది. నిజంగా వాళ్ళకి ఆ బలం ఏముంటే మనకి ఎట్టా ఎందుకైతే మన జీవితాలు ఎట్ట ఎందుకు ఉంటాయి, నువ్వు బాధపడమాకులే, మంగళవారం లేదు శుక్రవారం లేదు ఏమవ్వదని చెప్పి తీసుకెళ్ళి ఫోటోలని కాళ్ళ పారేసి వచ్చా. పారేసి వచ్చి మరి ఇక ఇల్లు అన్నీ శుభ్రం చేసుకుని నేను కూడా రక్షణలోకి వచ్చేస్తానమ్మా, మనం అందరం రక్షణలోకి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక అయ్యగారిని అడిగితే సరేనయ్యా రక్షణలో కూర్చోండి అని చెప్పారు. ఇక నేను మా భార్య ఇద్దరు పిల్లలు, పిల్లలు కూడా మరి ఇవ్వచ్చాయి అంటే ఇవ్వచ్చులయ్యా, చిన్నపిల్లలు పదమూడు సంవత్సరాలు వచ్చినాయిగా వాళ్ళకు కూడా ఇచ్చేద్దాంలే అన్నారు. మరి అందరం రక్షణలోకి వచ్చాం. మా కుటుంబం మొత్తం రక్షణలోకి వచ్చినాక ఎంతో సంతోషంలో ఉండం, అప్పుల్లో నుంచి పైకి లేచాం, ఎక్కడ అప్పుల బాధలు లేవు, సంతోషంగా పనిచేసుకుంటా ముందుకు సాగుతున్నాము. మా కుటుంబం ఇలాగే ఇంకా తరతరాలు ఇంకా దేవుని సన్నిధిలో సన్నిధిలో సంతోషంగా ఉండాలి, బలమైన సాక్షులుగా నిలబడాలని మేము కోరుకుంటున్నామండి. మరి అలాగే మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఆశపడుతున్నాం. నేను ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలని ఆశపడుతున్నాను. అలాగే మా కోసం మా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థించండి. మీకోసం మీ కుటుంబాల కోసం మేము ప్రార్థన చేస్తాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక. ఆమేన్.
ప్రార్థించుదాం. ఈ సమయంలో దేవుడు వారి జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు జూలకల్లో ప్రభు పనిచేస్తున్న ఐజయ్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. వారి కుటుంబం అంతా రక్షించబడి ఇంకా దేవునిలో ఆత్మలో వర్ధిల్లుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుని నామాన్ని మహిమకరంగా నిలబడినట్లుగా ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణ నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కుమారుడు లోకంలో నశించిపోతుంటే వెతికావు, రక్షించావు ప్రభా. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇంకా వారి రక్తబంధువులు అందరూ ఉన్నారు, వారందరూ కూడా రక్షణలోకి రావడానికి నీ కుమారుని ఒక పాత్రగా వాడుకొని సహాయం చేయండి. నువ్వు వెలిగించి ఉండగా అనేకులకు వెలుకరంగా ఆ బిడ, ఆ కుటుంబం అంతా నీ వెలుగులో నీ ప్రత్యక్షతలో ముందుకు నడిపించబడటానికి సహాయం చేయి. తన ఆత్మ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచి కృపలో వర్ధిల్ల చేయమని నజరేయుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.